దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, నా చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మీకు వాక్యాలు అందిస్తూ ఉన్నాను. నేను ఏది చెప్పినా లేఖనానుసారంగా చెప్తూ ఉంటాను. నా సొంత మాటలు, నా సొంత జ్ఞానం దేనికి పనికిరాదు. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ ఆవేశము ద్వారా లిఖించబడిన పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విషయాలు ప్రకృతి సంబంధి అయిన మనుషులకు అర్థం కావు. ఆత్మ సంబంధికులకు మాత్రమే ఈ ఆత్మీయ విషయాలు అర్థమవుతాయి. చాలా విషయాలు కాంట్రవర్సల్గా ఉంటాయి. ఈ కాంట్రవర్సల్ సబ్జెక్ట్స్ మాట్లాడుతున్నప్పుడు ఒక పక్షంగా ఏదో మనం మాట్లాడుతున్నట్టు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఎవరి కొరకు ఈ వీడియోస్ మేము చేయట్లేదు. దేవుని ఆత్మ ద్వారా ప్రత్యక్షతలో బయలుపరచబడిన విషయాలు మాత్రమే మీకు అందించబడుచు ఉన్నాయి. గతంలో మరియ తల్లి గురించిన 10 విషయాలు నేను వీడియో చేసి పెట్టినప్పుడు చాలామంది విని చాలా సంతోషించారు. అయితే ఈరోజు మరియ తల్లికి పిల్లలు ఎందరూ అనగానే మీకు పరిశుద్ధాత్మ ద్వారా నేను మీకు చెప్పుచున్న విషయాలు, ఈ లేఖనంలో నుండి నేను చెప్పుచున్న విషయాలు మీకు చెప్తూ ఉంటుండగా మీరు శ్రద్ధగా వినండి ప్రియులారా. ఎక్కడి నుంచో వేరే గ్రంథాల్లో నుండో లేకపోతే గ్రీకులో నుండో దాని అర్థాలు ఇది అని నేను వేరే వేరే ఎప్పుడూ మాట్లాడను. ఏది మాట్లాడినా లేఖనాన్ని చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాను. దేవుడు నాకిచ్చిన ఈ యొక్క లేఖనాల పరిశోధనలో దేవుడు నాకు నేర్పించిన విషయాలు మీకు చెప్తూ ఉన్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, చాలామందికి ఉన్న సందిగ్ధమైన ప్రశ్న, మరియ తల్లికి యేసు ప్రభు తర్వాత పిల్లలు పుట్టారా?
ఈ యొక్క ప్రశ్నలకు జవాబుగా పుట్టారో పుట్టలేదో మనం వాక్యాన్ని ఎప్పుడు కూడా కాసేపు ఆలోచన పూర్వకంగా ఆలోచించినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, ఈ యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మర్మములు తెలిసే ఉన్నవి. దేవుని పిల్లలకి ఆయన తన విషయాలను తెలియచేస్తాడు. నేను చేయబో కార్యము అబ్రహాముకు నేను దాచగలనా అన్నాడు దేవాతి దేవుడు. అలాగా కొన్ని సత్యాలు విడమర్చి చెప్పుచున్నప్పుడు ఎవరినో సంతోషపరచడానికో లేకపోతే ఎవరి పక్షంగా మాట్లాడొచ్చినట్టు ఊహించకూడదు. లేఖనాలలో ఉన్న సత్యము వాస్తవమా కాదా? వాస్తవమైతే వాస్తవికతలోకి రావాలి. అది కాదు నేను చెప్తాను అని మనం తిరుగా మళ్ళీ దానికి కౌంటర్ చేస్తే సత్యం ఏమైపోతుందంటే నీ జీవితంలోకి అది రాక శూన్యంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు మరియమ్మకు లేకపోతే మరియ తల్లికి పిల్లలు ఎందరు? యేసు ప్రభు తర్వాత పిల్లలు పుట్టారా, పిల్లలు ఉన్నారా అన్న ప్రశ్న చాలామందిలో మెదులుతూ ఉంది. మార్కు సువార్త 6వ అధ్యాయం 2 నుండి చదువుతున్నాను. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇవ్వబడిన ఈ జ్ఞానం ఎటిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. నేటికి చాలామంది అభ్యంతరపడుతూనే ఉన్నారు. తల్లి మరియా యేసు ప్రభువుని కన్నది, తర్వాత కనలేదు. మరి అక్కడ ఉన్నవారు ఎవరు? రక్త సంబంధికుల లేకపోతే ఆత్మ సంబంధమైన సహోదరుల?
ఆయన తర్వాత మరియ తల్లికి పుట్టారా, లేకపోతే అక్కడ ఉన్న సహోదరులు, అక్కడ ఉన్న సోదరీమణులు ఆత్మ సంబంధుల? ప్రియమైన దేవుని పిల్లలారా, ఇటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు మనం వింటూ ఉన్నాం. కొద్దిగా మనము ఆలోచన చేయాలి. ఆమె కన్యకగా ఉన్నప్పుడు, మరియ తల్లి కన్యకగా ఉన్నప్పుడు ప్రవచనాత్మకంగా ఆమె ప్రభుల వారిని పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని వాగ్దానం ద్వారా యేసు అన్న ఆ ప్రభువును ఆమె కన్నది. తర్వాత ఇంకెవరిని కనలేదండి అని వాదించేవారు ఉన్నారు. నేను కొన్ని విషయాలు మీకు నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వాక్యంలో మరియ భర్త అయిన యోసేపు. ఎందుకు ఈ మాట చదువుతున్నానంటే, మరియకు భర్తున్నాడు, మరియ భర్త అయిన యోసేపు. మరియ తల్లికి ఎవరున్నారు? భర్తున్నారు. అది మర్చిపోవద్దు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 19వ వాక్యంలో ఆమె అనగా మరియ తల్లి భర్త అయిన యోసేపు, మళ్ళీ ఆమె భర్త అయిన యోసేపు అని ఉంది. ఆమె భర్త అయిన యోసేపు. మరియ తల్లికి యోసేపు అనే భర్త ఉన్నాడు. సరే, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20 వాక్యంలో ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు యోసేపు గారు మేమిద్దరం కలుసుకోలేదు కదా, గర్భవతి అయిన సంగతి ఆయనకి అభ్యంతర కారణంగా ఉన్నప్పుడు రహస్యంగా ఆమెను వదిలిపెట్టడానికి ఆలోచన చేసుకున్నాడు. ఇప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20 వాక్యంలో, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. చేర్చుకొనుటకు భయపడకుము.
యేసు ప్రభువు గర్భంలో ఉన్నాడు. ఆయనకి ఆలోచన వచ్చింది. గర్భం ఎలా వచ్చింది? ఆ వివరాలన్నీ కూడా దేవుని యొక్క దూత ద్వారా దేవుడు తెలియపరచుకొని, చేర్చుకో అయ్యా యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకో, వదిలిపెట్టొద్దు. పరిశుద్ధాత్మ ద్వారా ఆ గర్భం వచ్చింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 24వ వాక్యం, యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుని. ఇక్కడ మనం కొంత ఆలోచన చేయాలి. చేర్చుకోమని దేవుడు తన దూత ద్వారా సెలవీయగా ఆమెను చేర్చుకున్నాడు. చేర్చుకున్నాడు కనుక వారు కలిసి ఉంటారు. భార్యాభర్తలు కలిసి ఉంటారు. నేను మిమ్మలను ఒక ప్రశ్న వేస్తున్నాను. వారు యేసు ప్రభు వారికి జన్మించిన తర్వాత వారు కలిసి ఉన్నారా, విడిపోయారా? వారు కలిసే ఉన్నారు. మరి వారు కలిసి ఉన్నప్పుడు, వారు కాపురం చేస్తున్నప్పుడు పిల్లలు పుట్టరా? భార్యాభర్తలకి పిల్లలు పుడతారు కదా. దేవుడు వారికి వివాహం చేశాడు. మరి వారు కలిసి ఉన్నారు కదా, చేర్చుకోమని చెప్పాడు కదా. నీ భార్య అయినా మరియను చేర్చుకోమని దేవుడు సెలవిచ్చినాడు. కనుక మరియను యోసేపు చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత వారికి సంతానము ఏర్పడితేనే కదా అక్కడ పేర్లతో సహా ఉంది. ఇప్పుడు ఆత్మ సంబంధమైన సహోదరులు, ఆత్మ సంబంధమైన సహోదరీమణులు ఉన్నారనుకోండి, పేర్లతో సంబంధం ఏముంటుంది? అక్కడ పేర్లు రాయవలసిన అవసరత ఏముంటుంది? అక్కడ పేర్లు ఉన్నాయి కదా, చాలా స్పష్టంగా ఉన్నాయి పేర్లు అక్కడ. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు మరియ తల్లి పిల్లల కన్నది అంటే బైబిల్లో ఉన్న విషయమే కదా మనకుంది అక్కడ. ఇప్పుడు ఎవరు బోధించినా ఆమె మీద ఏదో నిందేం కాదుగా, నింద పెట్టడం లేదుగా.
దేవుడు చేర్చుకోమన్నాడు. వదిలిపెట్టడానికి రహస్యంగా ఆలోచన చేస్తున్నప్పుడు, చేర్చుకున్నప్పుడు వాడు కలిసి ఉన్నారా లేదా? కలిసి ఉన్నారు. కలిసి ఉన్నప్పుడు భార్యాభర్తలు దేవుని అనుగ్రహం ద్వారా పిల్లలు పుడతారు. అక్కడ ఇబ్బంది ఏంటి? ఇప్పుడు అక్కడ రాయబడిన మాట, ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా, ఇతని సోదరుని వాళ్ళందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనొచ్చు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇప్పుడు మనకేంటి అభ్యంతరం, మనకేంటి ఇబ్బంది ఏంటి? సరే, పిల్లలు పుట్టలేదు అన్న దానికి అక్కడ ఆనవాళ్ళు ఎక్కడున్నాయి? అక్కడ ఇప్పుడు యోసేపు మరియ భర్త అయిన యోసేపు అని మనం చదువుకున్నాం కదండి. చదువుకున్న ఆ మాటలను బట్టి మనకు ఏమని తెలియచేస్తుంది అంటే, ఆమెకు పిల్లలు పుట్టారు అని చక్కగా మనకు విషయాలు అర్థమవుతున్నాయి. మనం ఇంకా వేరే బైబిల్లోనూ గ్రీకులోను లేకపోతే ఇంకో దానిలో అనువాదం చేయబడిన వాటిల్లో వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు మనం చదువుకున్న పరిశుద్ధ గ్రంథం నుండే మనం మాట్లాడాల. మన చేతుల్లో ఉన్న గ్రంథాన్ని మనం మాట్లాడినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా ఉంది. అక్కడ పేర్లు మెన్షన్ చేయబడ్డాయి, సోదరీమణులు ఉన్నారు అక్కడ. ఇప్పుడు మీకున్న ఆలోచన ఏంటంటే, ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు. అలా ఉండకూడదు, మరియ తల్లి అయిన పిల్లలు అని ఉండాలి, యోసేపు పిల్లలు అని ఉండాలంటారా? మనకు కొత్త నిబంధనలో ప్రభువునేగా చూపిస్తుంది ఏ సువార్త అయినా. కాబట్టి ఆయనని బట్టి అక్కడ మాట్లాడుతున్నారు. అక్కడ ఆయన సహోదరులు వాళ్ళు, ఆయన సహోదరిమణులు. సరే, ఇంకా కొద్దిగా నేను వివరాల్లోకి వెళ్ళాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 46, 47 వాక్యాల్లో ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. 47వ వాక్యం. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారు అని ఆయనతో చెప్పెను. ఆయన ప్రభుల వారు జనసమూహములతో మాట్లాడుచున్న సమయంలో ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడాలని బయటున్నారు. బాగా గమనించండి ప్రియులారా. ఇప్పుడు ఏదో మనము ఇతరుల కంటే చాలా జ్ఞానం కలిగిన వారం, నేను చెప్పేదే వాస్తవం, నేను చెప్పేది వాస్తవం. నువ్వు ఎంత చెప్పినా లేఖనాలకు సరిపడాలి, పరిశుద్ధాత్మ ద్వారా ఆ మాటలు చెప్పబడాలి. వాక్యపు ఆధారం లేకుండా మాట్లాడేస్తే అది కుదరదు. జనసమూహములతో మాట్లాడుచున్నప్పుడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడాలని వారు వెలుపల ఉన్నారు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన వెంబడించేవారు అక్కడ ఉన్నారు కదా. అక్కడ వెంబడించేవారు ఉన్నప్పుడు నీ సహోదరులు అని వాళ్ళు అన్నారు. మరియు ఆ వచ్చిన వారు రక్త సంబంధికులా లేకపోతే ఆత్మ సంబంధికులా? వారు వచ్చింది రక్త సంబంధికులు. ఆయన తర్వాత మరియ తల్లికి పుట్టినవారు వారు. సరే, ఇంకొక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 49-50 వచనాలు. తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. శిష్యులను పట్టుకొని నా సహోదరులు అన్నాడు.
క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లారా, మీరే నా సహోదరులు. శిష్యుల వైపు చేయి చాపి, తన శిష్యుల వైపు చేయి చాచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, మగ్దలేని మరియతో కూడా నా సహోదరులకు నేను మరణమును తిరిగి లేచిన విషయం నా సహోదరులకు వెళ్ళి తెలియచేయమంటాడు. ఈ విషయాన్ని మీకు నేను చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 10వ వాక్యం. యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలనియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడి అనెను. శిష్యులను సహోదరులు అని ప్రభువారు అక్కడ సంబోధించారు. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 10వ వాక్యంలో, మిగతా సువార్తల్లో కూడా మనం చూస్తాం. ఇప్పుడు మరోసారి మీకు జ్ఞాపకాన్ని తీసుకొస్తూ ఉన్నాను. మరియ తల్లి యోసేపులు వారి ఇరువురు కలిసి ఉన్నారా లేదా? వారు కలిసి కాపురం చేస్తున్నప్పుడు పిల్లలు పుడతారా లేదా? భర్త అని ఉంది కదా, మరియ తల్లి భర్త యోసేపు అని ఉంది కదా. మరి యేసు ప్రభువు తర్వాత ఆ పిల్లల పేర్లున్నాయి, సోదరిమణులు అని ఆయన సోదరిమణులు కూడా ఉన్నారు అని అక్కడ ఉంది కదా. ఇందులో సందేహము సందిగ్ధం ఏమి లేదుగా. కనుక ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని విషయాలు ఎప్పుడు కూడా స్పష్టంగా ఉంటాయి, మరుగుగా ఉండవు. దేవుని ఆత్మీయ విషయాలు చాలా స్పష్టంగా ఉంటాయి మనకు. ఈరోజు మరియ తల్లికి పిల్లలు ఎందరూ అంటే అక్కడ దాని జవాబుగా కుమారులు కనబడుతున్నారు. యేసు ప్రభు వారి తర్వాత యాకోబు, యోసే, యూదా, సీమోను, నలుగురు కుమారులు కనబడుతున్నారు. కుమార్తెలు కూడా ఉన్నట్టు మనకు అక్కడ ఉంది. మార్కు సువార్త 6వ అధ్యాయంలో మనం చూస్తాం, 2-3 వాక్యాల్లో మనం చూస్తాం ఈ విషయాలు. కనుక ఈరోజు ప్రతి విషయం లేఖనానుసారంగా ఇప్పటి వరకు నేను మీకు చదివి వినిపించినాను. విన్న ఈ విషయాలను బట్టి మరియ తల్లికి సంతానం దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు పిల్లలు పుడితే పవిత్రులు కారా? ఏమండి, దేవుడు జతపరుచుకున్న తర్వాత పిల్లలను కనమనేగా దేవుడు చెబుతున్నాడు. భర్తకే కదా పిల్లలు పుట్టారు. కనుక ఆత్మ సంబంధంగా మనము ఆలోచన చేసినప్పుడు మన బోధ కూడా సరిగా ఉంటుంది. మన ఆత్మ సంబంధమైన విషయాలు కూడా మనం చక్కగా చెప్పవచ్చు. అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అంటారు. అవును, ఆమె ధన్యురాలు, స్త్రీలలో ధన్యురాలు అని మనం చెప్తున్నాం. కాబట్టి పెళ్ళి అయింది కనుక, భర్త ఉన్నాడు కనుక పిల్లలు పుట్టారు. వారు కలిసి ఉన్నారు కదా. కలిసి ఉన్నప్పుడు పిల్లలు ఉన్నారు అని లేఖనం చెప్తూ ఉంటే వాళ్ళు యేసు ప్రభు వారి యొక్క ఆత్మ సంబంధమైన సహోదరులని ఎలా అంటాం? ఆత్మ సంబంధమైన సహోదరులు అయితే పేర్లు అవసరం లేదు కదా. ఆత్మ సంబంధమైన సహోదరులైతే ఆ ఎదురున్న జనాంగం దగ్గర ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు ఎందుకంటాడు? కనుక ఈరోజు చెప్పబడిన ఈ విషయాలను బట్టి తల్లి మరియ యోసేపులు వారు కలిసి కాపురం చేశారు కనుక పిల్లలు పుట్టారు. ఈ లేఖనం ఆధారం చేసుకుని మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను నేను. ఇక వేరే గ్రంథాన్ని నుంచి లేకపోతే వేరే ఏది మీకు నేను తీసుకురాలేదు. ప్రవచనాత్మకంగా ప్రభుల వారు ఆమె గర్భంలోంచి పరిశుద్ధాత్మ ద్వారా ఆ విషయాలు మీకు తెలిసినవే. ఆయన రావడం, ఆమె ద్వారా ఒక రక్షకుడు పుట్టాడని తెలియపరచబడ్డం తెలుసు. అయితే అసలు ఆమెకు పెళ్లి కాకుండా, యేసు ప్రభు అని కని ఇక పిల్లలు ఎలా పుడతారండి అంటే వాస్తవమే. మరియకు భర్తున్నాడు, తల్లి మరియకు భర్తున్నాడని లేఖనం చెప్తుంది. భర్త ఉన్నప్పుడు పిల్లలు పుడతారు కదా. పిల్లలు పుట్టలేదు అంటే ఆమె కన్యకగానే ఉండిపోయిందా, లేకపోతే వారు విడిపోయారా, వేరువేరుగా జీవించారా? అలా చెప్తుందా లేఖనం? దయచేసి ఇప్పుడు పిల్లలు కన్నారు అంటే ఏమైంది? ఇప్పుడు పవిత్రురాలు కారా? ఆమె పవిత్రురాలు కాదా? ఆమె పుణ్యాత్మురాలు కాదా? ఆమె ధన్యురాలు కాదా? నేను చెప్పిన 10 విషయాలు కాదా? అవును, ధన్యురాలు ఆమె. ఆమె శ్రేష్ఠురాలు. ఆమె స్త్రీలలో ఒక ప్రత్యేకమైన జీవితం ఆమెది. దేవుడు ఎరుకున్నాడు, కోరుకున్నాడు. ఆమె జీవితం అనేకులకు ఆదర్శం. తన భర్తతో పిల్లలను కనింది అంటే ఇబ్బంది ఏంటి? సరే, విడిపోయారా? జవాబు చెప్పండి, విడిపోయారా వారు? లేదుగా. లేకపోతే కన్నికగానే ఉండిపోయిందా? లేదు కదా. వారు ఇరువురు కలిసినట్టుంది కదా. 12 ఏళ్ల వయసులో ఆ తల్లిదండ్రులు దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ తల్లిదండ్రులతో వెళ్ళినట్టుందిగా బైబిల్లో. లూకా సువార్తలో 2వ అధ్యాయం మనం చూస్తాం ప్రియులారా, 48వ వాక్యం. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగూ చేసితివి? ఇదిగో నీ తల్లియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా. కలిసి ఉన్నారుగా, అక్కడ కలిసి ఉన్నారు కదండి. తల్లిదండ్రులు కలిసి ఉన్నారు, తల్లి మరియా యోసేపు కలిసి ఉన్నారు. మరి కలిసి ఉంటే పిల్లలు పుడతారు కదా. మరి ఆయనకి సహోదరులు ఉన్నారు కదా, ఆయనకి చెల్లెళ్ళు ఉన్నారు కదా.